లా విద్యార్థినిపై అత్యాచారం, ఒకలా ఇద్దరు ఐదుగురు కలిసి విద్యార్థినిపై అత్యాచారం చేశారు. ఏ వన్ గా తన ప్రేమికుడున్న మిగిలిన నలుగురు కూడా బెదిరించి మరీ అత్యాచారం చేశారన్న విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నేడు విశాఖపట్నంలో ఒక లా విద్యార్థినిపై ఇలా జరిగిన అన్యాయాన్ని నిజంగా ఖండించాలి, పడిన ప్రతి ఒక్కరు కూడా ఉరిశిక్ష వేయాలంటూ కూడా ప్రతి ఒక్కరు నినాదాలు చేస్తున్నారు. సో మనతో పాటు పలక శ్రీరామమూర్తి గారు ఉన్నారు. ఆయన అడిగి అసలు ఇలాంటి విషయాల్లో ఎలాంటి వరకు కేసులు పడితే ఏ వన్ నిందితుడు ప్రేమ అని మోసం చేసి ఇంతవరకు తీసుకొచ్చిన ఆ కిరాతుడికి ఎలాంటి శిక్ష పడుతుందో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, లా కాలేజ్ విద్యార్థి విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ విషయంపై అసలు ఎలాంటి శిక్షలు అమల్లోకి వస్తాయి?
ఆల్రెడీ పోలీస్ వారు అయితే ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. దాంట్లో కూడా కఠినమైన సెక్షన్స్ వేశారు. అకార్డింగ్ టు ఎఫ్ఐఆర్ వాళ్ళు పెట్టిన సెక్షన్స్ ఏంటంటే, కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ ఏదైతే ఉందో భారతీయ న్యాయ సంహితలో సెక్షన్ అరవై తొమ్మిది పెట్టారు. సెక్షన్ అరవై తొమ్మిది ఏం చెప్తుందంటే, నమ్మించి మోసం చేశాడు. ఏంటంటే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అమ్మాయి పెళ్లి చే అమ్మాయిని శారీరకంగా యూటిలైజ్ చేసుకున్నాడు. ఆయన చేసుకున్నదే కాకుండా ఆయన చేసింది వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ చేత వీడియో తీయించాడు. వీడియోలు ఫోటోలు తీసి ఆ ఫోటోలు వీడియోలు పట్టుకొని వాళ్ళు ఆ అమ్మాయిని బెదిరించి ఇది సోషల్ మీడియాలో పెడతానని చెప్పేసి బెదిరించి వాళ్ళ ముగ్గురు కూడా ఈ అమ్మాయిని శారీరకంగా అనుభవించడం జరిగింది. ఆ మెంటల్ టార్చర్ తట్టుకోలేక ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది. తల్లిదండ్రులు చెప్పింది, చెప్పలేకపోయింది ఫస్ట్, తర్వాత తెగించి చెప్పింది. కానీ తల్లిదండ్రులు కూడా ఎందుకులే అమ్మా అయిపోయింది ఇది అయిపోయింది, మళ్ళీ పబ్లిక్ వస్తే నీ పెళ్ళి అవదేమో అన్న వాళ్ళు జా జాగ్రత్త చెప్పారు. కానీ ఫైనల్గా మీరు అలాగైతే నేను చచ్చిపోతానని చెప్పి సూసైడ్ చేసుకోవడం జరిగింది. అమ్మాయి సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేసింది. భగవంతుడు అదృష్టం కొలది ఆవిడ బతికింది అమ్మాయి. అయితే తల్లిదండ్రులు వెంటనే ఎఫ్ఐఆర్ వేయడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్లో భాగంగా బిఎన్ఎస్ సిక్స్టీ నైన్ పెట్టారు, సెవెంటీ పెట్టారు, అలాగే సెవెంటీ ఫైవ్ సెక్షన్ పెట్టారు, సెవెంటీ సెవెన్ సెక్షన్ పెట్టారు. అలాగే IT act రెండు వేల సంవత్సరంలోనే కేంద్ర ప్రభుత్వం పెట్టింది I T act, information technology act ఏదైతే ఉందో అందులో సెక్షన్ సిక్స్టీ సెవెన్ ఏ పెట్టారు. ఆ సిక్స్టీ సెవెన్ ఏ చెప్తుందంటే IT act ఎవరైతే ఈ ఫోటోలు వీడియోలు తీసి సోషల్ మీడియాలో బెదిరిస్తానని చెప్పారో అది చాలా కఠినమైన సెక్షన్ అనమాట. ఆ సెక్షన్ వేశారు పోలీసు వారు, మంచి సెక్షన్ వేశారు. అలాగే సెక్షన్ సెవెంటీ పెట్టారు బిఎన్ఎస్. సెక్షన్ సెవెంటీ ఏంటంటే గ్యాంగ్ రేప్, సామూహిక అత్యాచారం, సెక్షన్ సెవెంటీ అది ఎక్కువ శిక్ష పడుతుంది. అలాగే సెక్షన్ సెవెంటీ ఫైవ్ పెట్టారు, సెవెంటీ సెవెన్ సెవెన్ పెట్టారు. సెవెంటీ సెవెన్ కూడా చాలా డేంజరస్. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే అమ్మాయిని నగ్నంగా చూడాలని చెప్పేసి అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి అమ్మాయికి బట్టలు ఇప్పించి అమ్మాయిని నగ్నంగా చూడడం, సెక్షన్ సెవెంటీ సెవెన్ అది చెప్తుంది.
అలాగే సిక్స్టీ నైన్ ఆల్రెడీ మీకు చెప్పాను. సిక్స్టీ నైన్ ఏంటంటే నమ్మించి మోసం చేయడం, సెవెంటీ వచ్చి గ్యాంగ్ రేపు, సెవెంటీ సెవెన్ వచ్చి నూడుగా ఉండి ఫోటోలు తీసి బెదిరించడం. I T act already sixty seven చెప్పాను, సిక్స్టీ సెవెన్ ఏ అది యాక్ట్. అయితే పోలీసు వారు అయితే మంచి సెక్షన్ పెట్టారు. దాని ద్వారా వాళ్ళకి ఎలా లేదన్నా కూడా ఒక ట్వంటీ ఇయర్స్ వరకు శిక్ష పట్టడానికి అవకాశం ఉంది.
అంటే సార్ ఇప్పుడు నార్మల్ ఆడవాళ్ళకంటే సెక్షన్స్ తెలియవు, లేదంటే ఎలా అయినా సరే ఆడపిల్ల ఎంతో కొంత భయపడుతూ ఉంటారు. ఒక లా విద్యార్థిని అయ్యుండి ప్రేమ మాయలో పడి చేయకూడదు అంటే ప్రైవేట్ గా ఉన్న విషయాల్ని వాళ్ళు పర్సనల్ గా ఉంచుకుని రికార్డ్ చేసుకునే విధంగా, అంటే తనకి తెలుసు ఏది తప్పు ఎంతవరకు వెళ్తుందని, బట్ అయినా అంచనా వేయలేకపోయారు అంటారా లా విద్యార్థిని? చాలా మంది బయట అదే మాట్లాడుతున్నారు, ఒక లా విద్యార్థినికి ఇలా జరగడం ఏంటి అని చెప్పేసి అమ్మాయికి ఒక అవగాహన ఉంటది కదా అని అంటున్నారు. సో మీరే అంటారు?
అది నేను తప్పు అంటాను. ఎందుకంటే ఇప్పుడు డాక్టర్ అయినంత మాత్రానికి ఆయనకి జబ్బులు రావా?
అవును
ఒక డాక్టర్ అయితే ఒక సర్జన్ ఉంటాడు, ఆయనకి ఏదో సర్జరీ అవసరం అవుతుంది, ఆయనకి ఆయన చేసుకోడు కదా సర్జరీ, ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తాడు కదా. అలాగే ఈ అమ్మాయి లా స్టూడెంట్ అయితే అవ్వచ్చు, కానీ అక్కడ జరిగింది ఏంటంటే ఒక అబ్బాయిని ప్రేమించింది, అది వయసు, అది ఎంత వయసుకి సంబంధించి తప్పు కాదు అది.
అవునవును అవును
ఆమె నమ్మింది అబ్బాయిని, నమ్మి లవ్ చేసింది. ఆడేం చేశాడు, మోసం చేశాడు ఈ అమ్మాయిని. పెళ్లి చేసుకుంటా అన్నాడు, ఆశపడ్డది పెళ్లి చేసుకుంటాడు కదా అని, చదువుకుంటున్నాడు కదా లా స్టూడెంట్, నాకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది, నాకు రక్షణ ఉంటాడని ఆశపడ్డది. ఎవరైనా ఆశపడతారు.
అవునవును
ఆ విధంగా ఆశపడి ఆవిడకి తన సర్వాన్ని అర్పించుకుంది. అర్పించుకుంటే వాడు ఏం చేశాడు, ఆ అమ్మాయిని పని అయిపోయింది కదా, ఆ అమ్మాయిని తప్పించుకోవాలంటే ఎలాగ పెళ్లి చేసుకుని ఉండాలంటే ఎలాగా అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ని ఇన్వాల్వ్ చేసి ఇటు క్రైమ్ నుంచి భయపడదని చూశాడు, బయటపడిపోదని చూశాడు. ఆ విధంగా ఏం చేశాడంటే ఈ అమ్మాయిని ఎప్పుడైతే వాళ్ళ ఫ్రెండ్స్ రూమ్ ఇంటికి తీసుకెళ్ళి ఈ అమ్మాయిని శారీరకంగా పార్టిసిపేట్ చేసేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా వీడియోలు తీయించాడు, ఫోటోలు తీయించాడు తీయించాడు అది పెట్టి వాళ్ళు ఏం చేశారు, ఇదే అదను అదే అదను చూసి వాళ్ళు కూడా ఫోటోలు ఉన్నాయి, నేను సోషల్ మీడియా పెడతాను, వాట్సాప్లో పెడతాను, అందులో పెడతాను అని బెదిరించి వాళ్ళు కూడా అమ్మాయిని యూటిలైజ్ చేసుకున్నారు. అమ్మాయికి ఇష్టం లేకుండా ఏది ఎవరు చేయకూడదండి ఇప్పుడు కూడా.
అవును.
అది చేశారు కాబట్టి చట్టరీత్యా నేరం అది. అక్కడ లా స్టూడెంట్ అవ్వచ్చు, మెడిసిన్ స్టూడెంట్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో అఘాయిత్యాలు ఆడవాళ్ళపై చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఆడవాళ్ళు ఎంతవరకు జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఎంతవరకు మోటివేషనల్స్ వస్తున్నా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నా ఎక్కడో దగ్గర మోసపోతున్నారు ఆడపిల్లలు. సో మీ పరంగా మీరేం చెప్తారు సార్?
అది అవేర్నెస్ కల్పించాలని ప్రభుత్వాలు కల్పించాలి. అలాగే తల్లిదండ్రులు కూడా కల్పించి వాచ్ చేయాలి, అమ్మాయి ఏం చేస్తుంది, అమ్మాయి ఏం చదువుతుంది, ఏ టైంకి ఎట్లా ఉంది. మరీ అలా అలాగని వాళ్ళ మీద ఫోకస్ పెట్టకూడదు. జస్ట్ లైట్గా ఏమ్మా ఎలా ఉన్నావమ్మా, ఏంటి నీ కోర్స్ ఎంతవరకు వచ్చింది, ఏం చదువుతున్నావు, నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావు, అట్లాగా అడిగి అలా వాళ్ళ తాలూకు మెంటాలిటీ తెలుసుకోవచ్చు తల్లిదండ్రులు. ఫస్ట్ టీచర్స్, తల్లిదండ్రులు, తర్వాత ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ చెప్పొచ్చు, లేదంటే వాళ్ళు ఏదైనా కానీ ఎప్పుడైనా ఏ ఆడపిల్ల అయినా సరే తనకి నా అన్యాయం జరుగుతుంది అనుకున్న టైంలో తక్షణమే తల్లిదండ్రులు చెప్పాలి. లేదా క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో, ఇక్కడ దరిద్రం ఏంటంటే క్లోజ్ ఫ్రెండ్స్ అలా చేశారు, అదే అక్కడ బాధాకరమైన విషయం.
అదే లాస్ట్ టైం కోల్కతా డాక్టర్ విషయంలో కూడా అదే జరిగింది.
ఈ అమ్మాయి విషయమే కాదు, కోల్కతా డాక్టర్ విషయంలో కూడా అదే జరిగింది. కొలీగ్సే వాళ్ళని అమ్మాయిని అలా చేశారు. ఎప్పుడైనా కూడా ఏం చేయాలంటే నాకు అన్యాయం జరుగుతుంది అనుకుంటప్పుడు వెలుగెత్తి చెప్పాలి. చెప్తాను కదా, అడిగితేనే కదా అమ్మాయిని అడిగి అన్నం ఆకలేస్తుందని చెప్తాను కదా అమ్మాయిని అన్నం పెట్టేది. అలాగే ఈ అమ్మాయి నాకు అన్యాయం జరుగుతుందని ఫస్ట్ తల్లిదండ్రులు చెప్పాలి, లేకపోతే క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు, లేకపోతే ఎవరో తెలిసిన లాయర్లు ఎవరైనా ఉంటారు బాగా క్లోజ్ ఉన్నవారు, వాళ్ళు చెప్పి ఇలా జరుగుతుందని చెప్పి మీరు ఫస్ట్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి. ఆ పెద్దలు తీసుకుని వెళ్ళి చేసినట్టయితే వాళ్ళు ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటారు. ఈ అమ్మాయి అది చేయలేకపోయింది, అక్కడ బాధ అనిపించింది. లా చదువుకుంటుంది, సబ్జెక్ట్ తెలిసిన అమ్మాయి, తెలిసి కూడా అమ్మాయి ఎందుకు ఎక్స్పోజ్ అవ్వలేకపోయింది అన్నది కొంచెం బాధాకరమైన విషయం.
అది అదే విషయంపై ఇప్పుడు నార్మల్ అమ్మాయిలు అయితే మాత్రం అన్ని తెలిసిన అమ్మాయి రియాక్ట్ అవ్వలేదు అంటే ఎక్కడో దగ్గర అమ్మాయికి భయం ఉంది. సో నార్మల్ అమ్మాయి ఎంతవరకు వెలుగులోకి వస్తుంది, ఎంతమంది అమ్మాయిలు ఇలా సఫర్ అవుతున్నా కూడా బయటికి రాని అమ్మాయిలు చాలా మంది ఉన్నారని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. సో ఇలాంటి వాటికి మీ వంతు మీరు అవేర్నెస్ ఇవ్వాలంటే ఏం చెప్తారు?
మేము ఇవ్వడం కాదండి, మా వంతుగా మేము ఇస్తాం. ఎప్పుడు న్యాయవాదులు ఎప్పుడు కూడా సొసైటీ బాగు కోసం పనిచేస్తారండి ఎప్పుడైనా కూడా. ముఖ్యంగా ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే రూలింగ్లో ఉన్నారో వాళ్ళు అవేర్నెస్ కల్పించాలి సోషల్ మీడియా ద్వారా, అలాగే ప్రసార మాధ్యమాల ద్వారా ప్రభుత్వాలు అవేర్నెస్ కల్పించాలి. అవేర్నెస్ కల్పించినట్టయితే తప్పనిసరిగా క్రైమ్ రేట్ తగ్గుతుంది, ఇటువంటి మోసాలు తగ్గుతాయి. లేని పక్షంలోని క్రైమ్ రేట్ పెరిగిపోతుంటుంది. కావున ప్రభుత్వాలు చేయాలి, దానికి మనం కూడా సహకరించాలి. పోలీసులది ఒక్కటే కాదు డ్యూటీ, ఇది ఇది పబ్లిక్, ఇది ఆల్ పబ్లిక్, ఇది డ్యూటీ. ప్రతి ఒక్కరు కూడా సామాజిక స్పృహతో బతకాలి. అలాగైనట్టయితేనే సొసైటీ బాగుపడుతుంది తప్ప నాకెందుకు పక్కోడికి ఏడు జరిగితే నాకెందుకు. ఇప్పుడు చాలా మంది ఏంటంటే అక్కడ ఎలా యాక్సిడెంట్ జరిగినా కూడా పక్క నుంచి అమ్మో నాకు పోలీసులు పిలుస్తారు, ఏదో చేసేస్తారు అని చెప్పేసి పక్క నుంచి వెళ్ళిపోతుంటారు చాలా మంది. అలా ఇప్పుడు ఎవరు చేయకూడదు. అది జరిగింది రేపు మనకు జరగవచ్చు. మీరు ఇప్పుడు ఆడికి అయ్యిందంటే మీకు ఎప్పుడైనా జరిగితే ప్రజలందరూ వస్తారు. ఆ విధంగా వెలుగులోకి వచ్చి జరిగిన అన్యాయాన్ని మీరు వెలుగెత్తి చాటగలగాలి. అప్పుడే మీకు అన్యాయం జరుగుతుంది. తర్వాత చేసేవాడు కూడా భయపడతాడు, అమ్మో ఇలా చేస్తే గంట వీళ్ళు వచ్చేస్తారా బాబు అన్న, అందరూ తెలిసిపోతే అరెస్ట్ చేసేస్తారు, ఉరి తీసేస్తారు అన్న, అది రావాలి. ఆ అవేర్నెస్ కలిగించినట్టయితే చేసేవాడికి భయం పుట్టుకుంటుంది.
సార్ ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో ఏ వన్ నిందితుడు అంటే మీరు చెప్పిన సెక్షన్ అన్నింటిలో చూస్తుంటే ఇరవై ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది అని అంటున్నారు. అంటే జరిగింది ఒక లా విద్యార్థిని కాబట్టి ఏమైనా ఎక్స్ట్రా శిక్షలు అమలు చేయడం కానీ ఇలాంటివి ఏమైనా జరుగుతాయి, లేదంటే అందరితో పాటు సమానంగానే ఇక్కడ కూడా ఉంటుందా?
ఇండియన్ పీనల్ కోడ్ పాతది, ఇప్పుడు బిఎన్ఎస్, దాని ప్రకారంగా భారతదేశంలో నివసించే ప్రతి ఒక్కరికి కూడా నార్మల్ పీపుల్ నుంచి రాష్ట్రపతి ఆఫ్ ఇండియా వరకు కూడా అందరికీ ఒకటే శిక్ష.
కంపల్సరీ అది.
ఓకే.
అయితే నేరం ప్రూవ్ అవ్వాలి. ఇప్పుడు అది అమ్మాయి కంప్లైంట్ పెట్టింది, దానిపైన ఇన్వెస్టిగేషన్కి వెళ్తారు పోలీసు వారు. వెళ్ళి దానిపైన నిజా నిజాలు ఎంత, అందులో ఈ అమ్మాయి పాత్ర ఏమైనా ఉందా, ఒకసారి కొన్ని క్రైమ్స్లో జరుగుతాయి, అది ఏమైనా ఉందా లేదా అది చేసిన తర్వాత డెఫినెట్గా వాళ్ళు ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు.
అవునవును. సో ఎలా అయినా సరే ఇరవై ఏళ్ళు జైలు శిక్ష కన్ఫర్మ్ అంటారు.
చేసి నాకు తెలిసినంత వరకు అంటే ఇప్పుడున్న కొత్త చట్టం ప్రకారం వరకు అప్ టు ట్వంటీ ఇయర్స్ వరకు పడుతుంది.
ఓకే రైట్.
అది
అంటే ఇలాంటి విషయంలో ఉరి శిక్ష అమలు పరచడం అన్నది ఎంతవరకు వస్తుంది?
ఉరిశిక్ష వేయకూడదండి, తప్పు, చేయకూడదు.
వేయకూడదు. ఓకే.
ఎందుకంటే ఇది అంత క్రైమ్ కాదు, ఇది అంత క్రైమ్ కాదు, ఉరిశిక్ష వేయకూడదు. అందుకని వాళ్ళకి శిక్షించాలి. ఉరిశిక్ష వేసేస్తే వాళ్ళకి ఏం తెలుస్తుంది అంటే అది ఉంది, బ్రూటల్ సిస్టమ్ అయిపోతుంది మళ్ళీ. మనది డెమోక్రటిక్ కంట్రీ కదా, డెమోక్రటిక్ కంట్రీలో అలా చేయకూడదు.
అవును.
అలా చేయకుండా ఉండడానికి ప్రజలందరినీ మేల్కొల్పాలి, అది చేయాలి తప్ప ఇది చేసిన ఉరిశిక్ష చేసేస్తే అది ఏంటంటే ఒక విధంగా న్యాయం జరుగుతుంది కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇందులో ఈ అమ్మాయి తప్పు కూడా ఉంది కదా.
ఏదైనా నేరం ప్రూవ్ అయితేనే తెలుస్తుంది అంటారు.
ఎందుకంటే ఈ అమ్మాయి ఈ అమ్మాయిది ఆశ అయ్యి ఉండొచ్చు, ప్రతి ఒక్కరికి ఉంటుంది ఆశ, కానీ అందులో ఈ అమ్మాయి కూడా భాగస్వామి కదా.
అవును.
ఇప్పుడు వాడు పెళ్లి చేసుకుంటాడు అనగానే ఆశపడ్డది, అలాగే వాడు పెళ్లి చేసుకున్న తర్వాత చేయాలి. కానీ వాడేంటి ఏం చేస్తుంది అమ్మాయి, పెళ్లి అవ్వకముందే అమ్మాయి పార్టిసిపేట్ చేయకూడదు కదా, అది అమ్మాయి తప్పు కదా.
అవును అవును.
ఆ అమ్మాయి కూడా కొంచెం తొందరపడ్డదని నేను అనుకుంటున్నాను, నా అభిప్రాయం ఇది ఓన్లీ, ఇతరుల అభిప్రాయం, నా అభిప్రాయం ప్రకారంగా పెళ్లి చేసుకుంటాను ఓకే, పెళ్ళి అయిన తర్వాత మీరు పార్టిసిపేట్ చేయొచ్చు, అంతేగాని పెళ్ళి అవ్వకముందే ఆడు అన్నాడని చెప్పేసి మీరు మీరు పార్టిసిపేట్ చేయడం, అమ్మాయి పార్టిసిపేట్ చేయడం అది కూడా నేరమే కదా, తప్పే కదా అమ్మాయిది.
ఓకే ఓకే. రైట్.
అందుకని అమ్మాయి కూడా భాగస్వామ్యం ఉంది కాబట్టి ఉరిశిక్ష అంటే ఎలాగేస్తారు, ఉరిశిక్ష పడదు, వేయకూడదండి.
ఇందులో ఉరి శిక్ష పడే అవకాశం లేదంటారు.
అలాగంటే అలాగైతే ఈ అమ్మాయి కూడా వేసేయాలి, ఎందుకంటే ఈ అమ్మాయి కూడా హాస్పిటల్ వెళ్ళింది కదా మరి.
సో ఇరవై ఏళ్ళు అవును.
సో నాకు తెలిసినంత వరకు వేయరండి అది ఇరవై ఏళ్ళ వరకు వరకు అప్ టు, అంతేగాని ఇరవై ఏళ్ళు అని కన్ఫర్మ్ ఫిక్స్ ఏం కాదు, up to అది.
సో ఇరవై ఏళ్ళు జైలు శిక్ష అయితే కన్ఫర్మ్ up to. Okay right. Thank you sir, thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.